శ్రీ గురుభ్యో నమః. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ కూడా శుభాశీస్సులు, వేద ఆశీర్వచనములు. ఇప్పుడు కార్తీక మాసం యొక్క విశిష్టత, కార్తీక మాసం యొక్క వైభవాన్ని గురించి మనం తెలుసుకుందాం. మరి కార్తీక మాసం అంటే చాలా పవిత్రమైనటువంటి మాసం. అదేవిధంగా హరిహరులకు అనగా శివకేశవులకు చాలా ప్రీతికరమైనటువంటి మాసం. మరి కార్తీక మాసం వచ్చిందంటే శివారాధన, అదేవిధంగా విష్ణు ఆరాధన చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఈ కార్తీక మాసం పూర్ణిమ రోజున కృతికా నక్షత్రం వస్తుంది గనక, కృతికా నక్షత్రం రోజున పూర్ణిమ ఉంటుంది గనక ఈ మాసాన్ని కార్తీక మాసం అనేటువంటి పేరు వచ్చింది. కార్తీక మాసం అని పిలుస్తూ ఉంటాం. ఈ మాసం చాలా శ్రేష్టమైనటువంటిది, చాలా పుణ్యప్రదమైనటువంటిది, చాలా విశేషమైనటువంటిది. ముఖ్యంగా కార్తీక మాసం యొక్క వైశిష్ట్యాన్ని మనం తెలుసుకున్నట్లయితే, నకార్తీక నమో మాసః నదేవం కేశవాత్పరం నతీర్థం నచవేద సమం శాస్త్రం నతీర్థం గంగాయాస్తమం. అంటే కార్తీక మాసాన్ని మించినటువంటి మాసము లేదు, దేవతలందరిలో కూడా విష్ణువును మించినటువంటి దైవం లేదు, అదేవిధంగా వేదములను మించినటువంటి శాస్త్రము లేదు, గంగతో సమానమైనటువంటి తీర్థము లేదని అర్థం. అంటే దీన్ని బట్టి మాసాలన్నింటిలోకెల్లా కార్తీక మాసం చాలా విశేషమైనటువంటిదని మనం చెప్పడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా కార్తీక మాసం స్నానం, దీపం, వ్రతం, ఉపవాసం, అదేవిధంగా దానం, ఇవన్నీ కూడా కార్తీక మాసంలో మరి చాలా శ్రేష్టమైనటువంటివి. మరి ఈ యొక్క వీటిని ఆచరించడం వలన భక్తి తత్వాన్ని మనం పెంచుకున్నటువంటి వాళ్ళం అవుతాం. ఎక్కువగా భక్తి తత్వం అంతా కూడా కార్తీక మాసంలో నిండి ఉంది కనుక మరి కార్తీక స్నానం చేయడం, ఉదయమే మన గృహమందు కానీ, తులసి కోట వద్ద కానీ, శివాలయంలో కానీ, అదేవిధంగా రావి చెట్టు వద్ద కానీ, ఉసిరిక చెట్టు వద్ద కానీ మరి దీపాన్ని వెలిగించడం వలన సకల శుభాలు కలుగుతూ ఉంటాయి, సర్వ పాపాలు తొలగిపోతూ ఉంటాయి. దీపం అనేటువంటిది జ్ఞానమునకు ప్రతీక. మరి దీపం వెలిగించడం వలన సకల పాపాలు తొలగిపోవడమే కాకుండా జ్ఞానము కూడా అభివృద్ధి అవుతుంది. దీపం వల్ల జ్ఞానము, జ్ఞానం వల్ల సర్వ సంపదలు కూడా లభిస్తూ ఉంటాయి. కనుక అంత శ్రేష్టమైనటువంటి దీపం వెలిగించడం. కార్తీక మాసం వచ్చింది అంటేనే దీపం వెలిగించడం, దీపదానాలు చేయడం, అదేవిధంగా శివుడికి రుద్రాభిషేకం చేయడం, బిల్వదళములతో అభిషేకం చేయడం, అదేవిధంగా శివుడికి ప్రీతికరమైనటువంటి ఉమ్మెత్త పూలతో, తుమ్మి పూలతో, తెల్ల జిల్లేడు పూలతో, అదేవిధంగా బిల్వదళములతో ఆ పరమశివుణ్ణి, ఆ మహాదేవుణ్ణి అర్చించడం అనేటువంటిది ఈ కార్తీక మాసంలో చాలా శ్రేష్టమైనటువంటిది. మన గృహమందు కానీ, తులసి చెట్టు వద్ద కానీ, అదేవిధంగా శివాలయములో కానీ ప్రతిరోజు దీపం వెలిగించడం వలన మనం పునీతలం అవుతూ ఉంటాం. సర్వ పాపాలు తొలగిపోతూ ఉంటాయి, సర్వ బాధలు కూడా నశించిపోతూ ఉంటాయి, సకల శుభాలు, అనంతమైనటువంటి పుణ్యఫలం కూడా మనకు లభిస్తూ ఉంటుంది. మరి అంత పవిత్రమైనటువంటిది కార్తీక మాసం. మరి ఈ కార్తీక మాసంలో మరి దీపదానం చేయడం అనేటువంటిది చాలా ఉత్తమోత్తమైనటువంటిది. అదేవిధంగా ఈ దీపాన్ని దానం చేయడం, ఉసిరిక చెట్టు వద్ద దీపాలు వెలిగించడం అనేటువంటిది మరి చాలా విశేషమైనటువంటిది. ముఖ్యంగా ఈ యొక్క వృక్షాల వద్ద అనగా ఉసిరిక చెట్టు అనేటువంటిది ఆరోగ్యానికి గుర్తు. ఈ ఉసిరిక చెట్టు వద్ద, తులసి చెట్టు వద్ద దీపాలు వేయించడం అనేటువంటిది ఆరోగ్యాన్ని సూచిస్తూ ఉంటుంది. మరి ఆయురారోగ్యాలు కలగడం కోసం, సర్వసంపదలు కూడా కలగడం కోసం కార్తీక మాసములో దీపారాధన అనేటువంటిది చేస్తూ ఉండాలి మనమంతా కూడా. మరి ఆ విధంగా కార్తీక మాసంలో చాలా విశేషంగా కార్తీక సోమవారం రోజున శివుడికి, పరమశివుడికి చాలా ప్రీతికరమైన రోజు. ఈ రోజున ఉదయము సాయంత్రము రుద్రాభిషేకం చేయడం, మన యొక్క గృహమునందు, పూజామందిరమునందు, తులసి చెట్టు వద్ద, ఉసిరిక చెట్టు వద్ద, శివాలయములో మరి దీపారాధన చేయడం, అదేవిధంగా రుద్రాభిషేకం చేయడం, స్వామివారిని శివుడిని బిల్వదళముల చేత అభిషేకం చేయడం, తెల్ల జిల్లేడు పూల చేత అర్చించడం అనేటువంటిది చాలా పుణ్యప్రదమైనటువంటిది. ఈ విధంగా చేయడం వలన మరి అపమృత్యు దోషాలు, అపమృత్యు బాధలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. ముఖ్యంగా ప్రదోష సమయం కార్తీక మాసంలో కార్తీక సోమవారం నాడు కానీ, ఏకాదశి రోజు కానీ, అదేవిధంగా క్షీరాబ్ది ద్వాదశి రోజు కానీ, పూర్ణిమ రోజు కానీ, మరి ముఖ్యమైనటువంటి విశేషమైనటువంటి పర్వదినాలలో ప్రదోష సమయములు అనగా సూర్యాస్తమయం తర్వాత ఒక గంట సమయం ఉంటుంది. సూర్య అస్తమయం అయిన తర్వాత ఒక గంట సమయం ప్రదోష సమయం ఉంటుంది, ప్రదోష కాలం ఉంటుంది. ఆ ప్రదోష కాలంలో మరి పరమశివుడికి, ఆ మహాదేవునికి శివలింగమునకు రుద్రాభిషేకం చేయడం, బిల్వదళములతో పూజించడం, అదేవిధంగా నమకం చమకం పారాయణం చేయడం, ఇలాంటివన్నీ కూడా చాలా మంచి విశేష ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. మనకు సకల దోషాలను కూడా నివారణ చేస్తూ ఉంటాయి. కనుక అంతటి పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో మనం శివుణ్ణి ఆరాధన చేయడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. అదేవిధంగా కార్తీక మాసం ప్రారంభం నుండే ఆకాశదీపం దేవాలయాల్లో వెలిగిస్తూ ఉంటారు. ఆ ఆకాశ దీపాన్ని మనం దర్శించినట్లయితే చాలా పుణ్యం లభిస్తుంది, అనంతమైనటువంటి పుణ్యం లభిస్తుంది. ఆకాశ దీపానికి మనం నూనెను సమకూర్చిన, దీపం వెలిగించిన, ఆకాశ దీపాన్ని దర్శనం చేసుకున్న చాలా మంచి పుణ్యం లభిస్తూ ఉంటుంది. మరి పితృదేవతలు తరించడానికి, మరి ఆకాశ దీపం కూడా ఒక మంచి పుణ్యానికి మూల కారణమవుతుంది. ఈ ఆకాశ దీపం వలన పితృదేవతలకు పుణ్యం లభిస్తూ ఉంటుంది. ఈ యొక్క ప్రపంచానికి వెలుగును ప్రసాదిస్తుంది దీపము గనక శివుడు కేశవుడు ఇద్దరు కూడా ఆ యొక్క దీపములో ఉంటారు. ఓం దామోదరం ఆవాహయామి, ఓం త్రయంబకం ఆవాహయామి అని ఆ యొక్క ఆకాశ దీపాన్ని వెలిగించి నమస్కరిస్తూ ఉంటాం. కనుక ఆకాశ దీపం దర్శనం చేసుకోవడం వలన సకల శుభాలు మనకు కలుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఇంకా ఈ కార్తీక మాసములో చాలా ముఖ్యమైనటువంటిది ఆ యొక్క పూర్ణిమ, కార్తీక పూర్ణిమ. మరి ఈ కార్తీక పూర్ణిమ దేవదీపావళి అంటారు. మరి చాలా పవిత్రమైనటువంటి పూర్ణిమ. ఈ పూర్ణిమ రోజున శివాలయములో కానీ విష్ణు ఆలయములో కానీ చాలా ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా శివాలయంలో జ్వాలాతోరణం అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. జ్వాలాతోరణం అనగా గడ్డితోని ఆ తోరణం, ఆ యొక్క జ్వాల వెలిగిస్తూ ఉంటారు. స్వామివారిని అమ్మవారిని ఆ యొక్క జ్వాలాతోరణం కింది నుండి ఊరేగింపు చేసి జ్వాలాతోరణం వెలిగిస్తూ ఉంటారు. కార్తీక పూర్ణిమ రోజున శివాలయములో వెలిగించేటువంటి జ్వాలాతోరణం వలన సకల బాధలు తొలగిపోతూ ఉంటాయి. ప్రజలందరికీ కూడా సుఖశాంతులు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా జ్వాలాతోరణం దర్శనం చేసుకోవడం వలన ఆ జ్వాలాతోరణం యొక్క భస్మమును మనము ధరించడం వలన భూతప్రేత పిశాచాది బాధలు కూడా తొలగిపోతుంటాయి. గ్రహచార బాధలు, గ్రహ బాధలు, భూతప్రేత పిశాచాది బాధలన్నీ కూడా ఆ యొక్క జ్వాలాతోరణము భస్మాన్ని మనం ధరించడం వలన సకల బాధలు కూడా తొలగిపోతూ ఉంటాయి. చాలా విశేషమైనటువంటి కార్యక్రమం కార్తీక పూర్ణిమ రోజున శివాలయంలో చేసేటువంటి జ్వాలాతోరణం అనేటువంటిది చాలా పుణ్యప్రదమైనటువంటిది, విశేషమైనటువంటిది. అదేవిధంగా కార్తీక పూర్ణిమ రోజున మరి దేవదీపావళిని పిలుస్తూ ఉంటాం కనుక మరి ఆ రోజున ఆ యొక్క 360 వత్తుల 365 వత్తుల చేత మన గృహమందు కానీ, పూజామందిరమందు కానీ, తులసి వద్ద కానీ, ఉసిరిక చెట్టు వద్ద కానీ శివాలయంలో కానీ 365 వత్తుల చేత మరి జ్వాలను, ఆ యొక్క దీపాన్ని వెలిగించడం వలన, వత్తులు వెలిగించడం వలన సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. నిత్యము దీపారాధన చేయనటువంటి వాళ్ళు రోజుకొక వత్తి చొప్పున 365 వత్తులు వెలిగిస్తూ ఉండాలి. ఆ 365 వత్తులు వెలిగించడం వలన ఒక సంవత్సరం అంతా మనం దీపారాధన చేసినటువంటి పుణ్యఫలం లభిస్తూ ఉంటుంది. మరి ఆ విధంగా 33 కోట్ల దేవతలు సంతసిస్తూ ఉంటారు. తులసి దగ్గర ఉసిరిక చెట్టు ఉంచి ఆ తులసి ఉసిరిక ముందు, ఉసిరిక చెట్టు ముందు 365 వత్తుల చేత మనం దీపం వెలిగించాలి కార్తీక పూర్ణిమ రోజున. ఆ విధంగా వెలిగించడం వలన మనం అనంతమైనటువంటి పుణ్యఫలాన్ని పొందినటువంటి వారం అవుతాం. మరి అదేవిధంగా ఈ కార్తీక పూర్ణిమ రోజున శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతములు చేయడం అనేటువంటిది చాలా శుభప్రదమైనటువంటిది. మరి శివుడు కేశవుడు సమానమే గనక ఎక్కువగా కార్తీక పూర్ణిమ రోజున ఈ యొక్క శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలను మనం ఆచరిస్తూ ఉంటాం. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలను మన గృహమందు కానీ దేవాలయం ముందు కానీ మనం వ్రతము చేయడం వలన, శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలను ఆచరించడం వలన, చేయడం వలన మరి స్వామివారు మనకు ఆయురారోగ్య భోగభాగ్యాలను కలిగిస్తూ ఉంటారు. యశస్సును, అదేవిధంగా సకల సంపదలను, సకల శుభాలను కూడా స్వామివారు అనుగ్రహిస్తూ ఉంటారు. కనుక చాలా కార్తీక పూర్ణిమ రోజున చాలా ముఖ్యమైనటువంటి వ్రతము శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం. మరి ఈ విధంగా కార్తీక మాస విశిష్టతను, కార్తీక మాసం యొక్క వైభవాన్ని మనం తెలుసుకుంటూ పోతే కార్తీక మాసము దామోదర మాసమని, కార్తీక మాసము హరిహర స్వరూపమని చెబుతూ ఉన్నాం. చాలా విశేషమైనటువంటిది. కార్తీక ప్రారంభం నుంచి మొదలుకొని పూర్ణిమ వరకు విశేషమైనటువంటి పర్వదినాలు ఆచరిస్తూ ఉంటాం. కనుక కార్తీక మాసంలో వచ్చేటువంటి సోమవారము, కార్తీక మాసంలో వచ్చేటువంటి ఏకాదశి, దానిని ఉత్తైన ఏకాదశి అంటారు. కార్తీక మాసములో క్షీరాబ్ది ద్వాదశి, కార్తీక మాసములో పూర్ణిమ, కార్తీక మాసములో చతుర్దశి, ఇవన్నీ కూడా పవిత్రమైనటువంటి పర్వదినాలు. కనుక కార్తీక మాసం యొక్క విశిష్టత చాలా పరమ పవిత్రమైనటువంటిది. అందులో కార్తీక సోమవారం పరమశివునికి ప్రీతికరమైనటువంటిది. అదేవిధంగా క్షీరాబ్ది ద్వాదశి, ఉత్తైన ఏకాదశి విష్ణువుకు చాలా పవిత్రమైనటువంటిది. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి మొదలుకొని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు విష్ణుమూర్తి యోగ నిద్రా ముద్రితులై ఉంటారు. కనుక మళ్ళీ ఆ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున, ఉత్తైన ఏకాదశి రోజున స్వామివారు మరి పవలింపు సేవ నుంచి బయటికి వస్తారు. మరి దాన్ని ఉత్తైన ఏకాదశి అంటారు. ఆ రోజు కూడా విష్ణువును పూజిస్తూ ఉండాలి. అదేవిధంగా క్షీరాబ్ది ద్వాదశి. క్షీరాబ్ది ద్వాదశి అంటే స్వామివారు పాలసముద్రం నుంచి వచ్చినటువంటి రోజు, మరి చాలా ముఖ్యమైనటువంటి రోజు. ఆ రోజు మరి స్వామివారు విష్ణువు బృందావనానికి వెళ్ళి అక్కడ అందరి చేత పూజలు అందుకుంటారు. కనుక ఆ క్షీరాబ్ది ద్వాదశి రోజున, కార్తీక మాసంలో వచ్చే క్షీరాబ్ది ద్వాదశి రోజున మనం తులసికోట వద్ద తులసి ధాత్రి లక్ష్మీనారాయణుల యొక్క కళ్యాణం చేయడం జరుగుతూ ఉంటుంది. అనగా తులసి ధాత్రికి లక్ష్మీనారాయణ స్వామికి అక్కడ కళ్యాణం చేస్తే మరి లోక కళ్యాణం జరుగుతుందని శాస్త్రం చెబుతూ ఉంది, కార్తీక పురాణం కూడా. మరి ఇవన్నీ కూడా కార్తీక పురాణం ద్వారా మనం తెలియజేయడం జరుగుతుంది. మరి క్షీరాబ్ది ద్వాదశి రోజున ఆ యొక్క తులసి ధాత్రి లక్ష్మీనారాయణ కళ్యాణం చేయడం, కార్తీక పూర్ణిమ రోజున మరి శ్రీ సత్యనారాయణ సువ్రతాలు చేయడం, అదేవిధంగా దీపదానం చేయడం, తర్వాత రుద్రాభిషేకం చేయడం, అదేవిధంగా ప్రతిరోజు కూడా కార్తీక మాసంలో లలితా సహస్రనామ పారాయణం, కార్తీక పురాణాన్ని పఠించడం, శివపంచాక్షరి స్తోత్రాన్ని పఠించడం, లలితా సహస్రనామ పారాయణం చేయడం, ఇవన్నీ కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. కనుక కార్తీక మాసాన్ని మించినటువంటి మాసం లేదు. కనుక కార్తీక మాసంలో అందరూ భక్తులందరూ కూడా మరి పుణ్యఫలాన్ని పొందవలసిందిగా కోరుతూ కార్తీక మాస వైభవాన్ని, కార్తీక మాస విశిష్టతను కూడా తెలుసుకొని అందరూ ఆచరించి మరి దీపదానం చేయడం, దీపాన్ని వెలిగించడం, దీపదానం చేయడం, రుద్రాభిషేకం చేయడం, శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు ఆచరించడం, అదేవిధంగా క్షీరాబ్ది ద్వాదశి నాడు కళ్యాణం చేయడం, ఇవన్నీ కూడా ఆచరించి సకల సుఖ సంపదలు, అదేవిధంగా ఆయురారోగ్యాలు పొంది అనంత పుణ్యఫలాన్ని పొందవలసిందిగా కోరుతూ జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.